Medak జిల్లా పాపన్నపేట్ మండలం మిన్పూర్ గ్రామంలో గౌడ సంఘం అధ్యక్షులు బాలాగౌడ్ ఆధ్వర్యంలో రేణుకా మాత ఎల్లమ్మకు బోనాల ఉత్సవాన్ని ఘనంగా నిర్వహించారు. మంగళవారం సాయంత్రం గ్రామంలోని గౌడ కులస్తులంతా కుటుంబ సభ్యులతో పాటు బంధుమిత్రులతో రేణుకా ఎల్లమ్మ దేవాలయానికి బోనాలు ఎత్తుకుని తరలి వెళ్ళారు. పాటలకు అనుగుణంగా శివసత్తులు నృత్యాలు చేస్తూ అమ్మవారికి బోనాలను సమర్పించారు. ఈ కార్యక్రమంలో చిన్న పెద్ద తేడా లేకుండా అందరూ ఈ బోనాల ఉత్సవంలో పాల్గొన్నారు.